അന്തരികി നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడును ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు సాహసంతో పరిష్కారం చేయబడిన వృశ్చికి రాశి వారికి దైవానుగ్రహం ఏర్పడిపోతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు పాత మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఖర్చుకు తగిన ఆదాయం ఏర్పడుతుంది స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు నూతన ప్రోత్సాహకాలు అందున నిరుద్యోగుల కళలు సహకారమవున చిన్ననాటి మిత్రుల ఆగమనం అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు దీర్ఘకాలిక రుణ బాధలు తెలుగున వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందిన గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వాహన యోగం ఏర్పడిన ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున ధనపరంగా అనుకూలత ఏర్పడుతుంది దైవ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందిన వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేస్తారు ప్రారంభించేటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య ఏర్పరుస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగి బాధ్యతలను ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రయాణాలు అనుకూలిస్తాయి చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మీ యొక్క మనోబలం పెరుగుతుంది బంధువులతో పరపక్షాలు తొలగనం ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్పవారితో పరిచయాలు ఆర్పడడం నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది అది అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినయ విధేతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు కాలాన్ని గడుపుతారు అదే విధంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు బుద్ధి బలం పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్రుల సహకారం ఏర్పడుతుంది పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన అదేవిధంగా మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ఎవరిని అతిగా విశ్వసించవద్దు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టుదలతో పనిచేస్తారు ఏకాగ్రతగా ముందుకు సాగుతారు ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు అనారోగ్యాన్ని కాపాడుకుండి జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా సమాజంలో కీలక కీలక వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు సన్నిహితులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు అదేవిధంగా సమాజంలో నూతన పద్ధతుల ద్వారా పలుకుబడిని మరింత పెంచుకునే అవకాశం కూడా ఉంది ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని